APUWJ జిల్లా అధ్యక్షులుగా మండెల నాగ వెంకట ప్రసాద్ (బాబీ) ఏకగ్రీవ ఎన్నిక. రామచంద్రపురంలో APUWJ కోనసీమ జిల్లా కార్యవర్గ సమావేశం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్స్ (APUWJ) సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కార్యవర్గ ఎన్నికలు నిర్వహించగా, ప్రింట్ మీడియా తరపున మండెల నాగ వెంకట ప్రసాద్ జిల్లా అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎలక్ట్రానిక్ మీడియా తరపున జిల్లా అధ్యక్షులుగా కొర్లపాటి ప్రదీప్ కుమార్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రింట్ మీడియా నూతన కార్యవర్గంలో ఉపాధ్యక్షులుగా బోడపాటి వరప్రసాద్, కోసూరి అప్పారావు, లంకలపల్లి పణికుమార్, ప్రధాన కార్యదర్శిగా కాటే భీమశంకరం, కోశాధికారిగా ఎం. వి అబ్బాస్, సంయుక్త కార్యదర్శులుగా ఎం. వి దుర్గాప్రసాద్, ఏడిద దొరబాబు, డి. రాఘవేంద్ర నాయుడు, ముదునూరి శ్రీనివాసరాజు, కార్యనిర్వాహక కార్యదర్శిగా పెరవలి వెంకటేశ్వరరావు, కార్యవర్గ సభ్యులుగా కొండేటి గంగాధర్, ఉమ్మడిశెట్టి వెంకటేశ్వరరావు, నామాడి శివాజీ, డేగల బాబీ, ఆకుల సత్యనారాయణ, కె. వి. సత్యనారాయణ, P. S. Naidu, Kolla Durga Prasad, C. H. Madhukumar, Chelle Lakshminarayana, K. Veerabhadrarao తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ ఎన్నికలు ఆద్యంతం అత్యంత ఉత్కంఠభరిత జరుగాయి. ముఖ్యంగా జిల్లా అధ్యక్ష పదవి కొరకు అమలాపురంకు చెందిన ఎం. ఎన్. వి ప్రసాద్, సుంకర ప్రసాద్లు పోటీ పడ్డారు. రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు మరియు స్వాతిప్రసాద్లు ఇద్దరినీ సమన్వయ పరిచి ఎంఎన్వి ప్రసాద్ను జిల్లా అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. ఈ సమావేశానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, ఐజేయు రాష్ట్ర కార్యదర్శి శ్యాంసుందర్, ఐజేయు సభ్యులు మరియు ఎన్నికల అధికారి హుస్సేన్, APUWJ రాష్ట్ర కార్యదర్శి మండేల శ్రీరామ్మూర్తి, పమ్మి నరేష్, ముదునూరి ప్రసాద్ రాజు, అత్తిలి చిరంజీవి, వెలగన బాలకృష్ణ, సుంకర బాలాజీ, తక్కెళ్ల అర్జున్, ఆకుల లోవరాజు, పువ్వల నవీన్, కాళ్లకూరి వీర వెంకట సత్యనారాయణ, రవి, చిట్టూరి నాగరాజు, కుడిపూడి నరేష్, దిడ్ల మోహన్ రావు, పాసం చింతారావు యాదవ్, 7 నియోజకవర్గాల నుండి జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో పాల్గొని కొత్త కార్యవర్గ నియామకాన్ని సమర్థించి నూతన అధ్యక్షులు బాబికి, కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు.
సహకరించిన మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి APWJ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే అన్నిటికీ మించి మేము పిలవగానే ఇక్కడికి వచ్చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఎన్నికల అధికారిగా వ్యవహరించిన మన ఐజేయు సభ్యులు సయ్యద్ హుస్సేన్ గారికి APWJ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక ఈ కమిటీకి సంబంధించి ఇప్పటికే అధ్యక్షుడిగా APWJ నూతన అధ్యక్షుడిగా ఎంఎన్వి ప్రసాద్ గారు ఏకగ్రీవ.
లేదు జీతాలు, సర్క్యులేషన్ టార్గెట్లు ఇవన్నీ మీట్ కాలేక మనమే మానేస్తాను. ఒకప్పుడు జర్నలిస్ట్గా ఉండి ఇప్పుడు ఏదో యూట్యూబ్ లాంటివి పెట్టుకుంటే కనుక దయచేసి వాళ్ళని జర్నలిస్టులుగా గుర్తించమని చెప్పి చెప్తున్నాం. వాళ్ళకి ఏదైనా ఒక మెకానిజం పెట్టమంటున్నాం, వాళ్ళని అందులో దోర్చమంటున్నాం. ఫ్రెష్గా ఇవాళ కొత్తగా వచ్చి మాది యూట్యూబ్ అంటున్న వాళ్ళకి దానికి ఏదైతే వ్యవస్థల అభిప్రాయాలను వ్యక్తం చేసేది మీడియా, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేసేది సోషల్ మీడియా. ఇది ఒక సాంకేతికమైనటువంటి ఒక టెక్నాలజికల్ ప్లాట్ఫామ్. దాన్ని మీడియాగా గుర్తించాల్సినటువంటి అవసరం లేదు. దానికి ఏమి గేట్ లేదు, ఎంట్రీ గేట్ లేదు, ఎగ్జిట్ గేట్ లేదు. ఒక్క వ్యక్తే చేస్తున్నాడు, అతని వ్యక్తిగత అభిప్రాయాలు అవి. దాన్ని సామాజికమైన మీడియా కింద ఎలా గుర్తిస్తామని ఎవరో ప్రశ్న వేశారు. దానికి కూడా మనం సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. వర్కింగ్ జర్నలిస్టుల స్థితిగతులు, పెట్టుబడులు, కేంద్రీకరణ గురించి, ఎడిటోరియల్ ఫ్రీడమ్ గురించి, జర్నలిస్టుల భద్రత గురించి, వీళ్ళ వేతనాల గురించి, రిటైర్ అయిపోతే పెన్షన్ గురించి, వీటన్నిటి గురించి అధ్యయనం చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఒక మీడియా కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేసి మేధావులందరినీ అందులో పెట్టి, ప్రభుత్వం నుంచి అన్ని పార్టీల నుంచి ప్రతినిధులను పెట్టి దీని మీద ఏదైనా ఒక నిర్వచనాలు ఇస్తే దాంట్లోకి జర్నలిస్టులు అందరూ ఫిట్ అవుతారు. కాబట్టి దీన్ని చేయమని చెప్పి మన యూనియన్ అడుగుతూ ఉంది. అంచేత ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ గుర్తుంచుకోండి, మీడియా కమిషన్ ఏర్పాటు చేస్తే వారు ఉన్నారు, వారు చట్టసభల్లో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. మాకు వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ ప్రకారం వేతనాలు అమలు జరుగుతుందా లేదా అని చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫై చేస్తుంది వేజ్ బోర్డు చెప్పిన దాన్ని, కానీ ఆ చెప్పిన దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం మెకానిజం ఏర్పాటు చేయాలి. వాళ్ళు మొత్తం నోటిఫికేషన్లో 38 రకాల ఉద్యోగాలను నోటిఫై చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. 38 రకాల చీఫ్ ఎడిటర్ దగ్గర నుంచి ఆఖరణ పార్ట్ టైమర్ అనే ఒక పోస్ట్ ఉంది. పార్ట్ టైమర్ మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళలో అత్యధికులు, నాతో సహా మనం అందరం పార్ట్ టైమర్లు. మనకు కూడా స్టాఫ్ రిపోర్టర్కి ఇచ్చే శాలరీలో 40% శాలరీని పార్ట్ టైమర్కి ఇస్తూ రాసిన దాన్ని బట్టి కాలం సెంటీమీటర్ ప్రకారం ఇవ్వచ్చు, ఇవ్వాలి అని చెప్పి నోటిఫికేషన్ ఉంది, గెజిట్ లైని. కానీ మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.
ఉద్యోగంగా చేసే దశలో ఇద్దరు సీనియర్లు అధ్యక్షుని కోసం పోటీ పడ్డారు. ఇద్దరు మనకు ముఖ్యులే, ఇద్దరు యూనియనిస్టులే, ఇద్దరు చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు. ఎవరి పరిధిలో వాళ్ళు యూనియన్ పనిచేస్తున్నారు. భవిష్యత్తులో కూడా చెయ్యాలి. జిల్లా హెడ్ క్వార్టర్కి ఒక ప్రధాన పదవి ఇవ్వటం అనేది అనివార్యం, అవసరం, అనివార్యం కానీ అవసరం. ఎందుకంటే జిల్లా ఎస్పీ, కలెక్టర్ వాళ్ళందరూ ఆడ ఉంటారు. ఒక్కనాడు ఒకరో ఇద్దరు కమిటీలో ఇంపార్టెంట్ వాళ్ళు ఉంటే, సీనియర్ నాయకులు ఉంటే ఒక్కనాడు నలుగురిని బోర్డేసుకొని పోవటం, కలెక్టర్ ఎస్పీతో మాట్లాడటం, ఇతరత్ర చాలా అవసరాలు ఉంటాయి. ఎక్కడైనా ఒక హౌస్ సైడ్ సమస్య ఉంటుంది, జాయింట్ కలెక్టర్తో మాట్లాడాలి, డిఆర్ఓతో మాట్లాడి, ఈయనే ఒక పదవి ఇవ్వాలనుకున్నారు. అమలాపురంలో ఇప్పుడు ఉమ్మడి జిల్లా కార్యదర్శిగా పనిచేసిన మన సభ్యత్వం బాధ్యతలు చూసిన శంకర్ ప్రసాద్ ఉన్నాడు. సరే, అక్కడే సీనియరు మన ఎంఎన్వి ప్రసాద్ కూడా అక్కడే ఉన్నాడు. నేను చాలా సందర్భాల్లో యూనియన్ కోసం ఎన్ని అవకాశాలు వచ్చినా మీరు చెప్తే నేను అక్కడ పోటీ పడకుండా ఆగాను. నేను పెద్దవాడిని అని ఈ టర్మ్లో నేను బాగా యూనియన్ కోసం కృషి చేస్తానని ఎంఎన్వి. నేను కార్యదర్శిగా ఇంతకాలం ఉన్నాను, అవకాశం ఇస్తే నేను ప్రెసిడెంట్గా చేసి నేను కూడా ఇద్దరూ రాష్ట్రంలో ఏమైనా అవకాశాలు ఇస్తామంటే దానికి కూడా కాకుండా కోనసీమ జిల్లాని ఈ యూనియన్ని పరిష్టవంతం చేయడానికి మా ఇద్దరిది ఒకటే మాట, అంటే విడివిడిగా ఇద్దరు ఒకే రకమైన ధీమాతో ఇద్దరు ముందుకు వచ్చారు. మాకేం చేయాలో అర్థం కాల. ఎన్నికలు పెట్టడం పెద్ద సమస్య కాదు. చాలా కాలం తర్వాత అసలు మీరు ఇప్పుడు రాష్ట్రం అంతా ఎదురు చూస్తుంది. రాష్ట్రం అంటే ఇతర జర్నలిస్ట్ సంఘాలు కూడా ఈ మూడు జిల్లాలు, ఇంత పెద్ద జిల్లా, శ్రీరామూర్తి, స్వాతి ప్రసాద్ లాంటి సీనియర్లు ఉన్నారు ఏపీడబ్ల్యూజేకి. ఐజేయు కార్యదర్శి సమీపంలోనే ఉన్నాడు సోమేశ్వరుడు ఐవి సుబ్బారావు. రాష్ట్రం అంతా పిచ్చి కుక్కల.